ఘట్కేసర్ పిఎస్ పరిధి అంకుశాపూర్లోని ఏస్ ఇంజనీరింగ్ కళాశాలలో రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ సారథ్యంలో రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాచకొండ సిపి సుధీర్ బాబు. ఈ సందర్భంగా రాచకొండ సిపి సుధీర్ బాబు మాట్లాడుతూ, ప్రయాణం చేసేటప్పుడు భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారు. అందులో యువత, విద్యార్థులు అధికంగా ఉంటున్నారు. విద్యార్థులకు, వాహన డ్రైవర్లకు కూడా రోడ్డు సేఫ్టీ అవగాహన కల్పించేందుకు ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమాలు వివిధ కళాశాలల్లో రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ సారథ్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మన కుటుంబం గురించి ఆలోచిస్తూ రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించి ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని విద్యార్థులను, డ్రైవర్లను ఉద్దేశించి సిపి సుధీర్ బాబు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్ కళాశాల విద్యార్థులతో పాటు ఆటో డ్రైవర్లు, గతంలో నిర్లక్ష్యం వల్ల రోడ్డు ప్రమాదంలో మరణించిన కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Take a name. I. Okay, మీ పేరు చెప్పండి. I take a pledge.
I take a pledge
to always
to always
follow the road
follow the road rules.
This means being vigilant
This means being vigilant while walking, cycling, or riding On the road.
while walking, cycling, or riding on the road. By doing this,
By doing this, I can help make the roads a safer place, not just
I can help make the roads a safer place, not just for us as for everyone as well.
But for everyone as well.
Thank you.
Thank you, sir.
You pledge తీసుకున్నారు, will you do it or not? You do it. Do it. Dear Principal Garu and RKSC members and my officers, traffic DCP, then road safety DCP, మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే you made a good beginning that attending this session itself is a good beginning where you will try to understand what will happen if you are not careful while driving a car or riding a bike on the road. మీరు ఎలా కేర్ఫుల్గా లేకుండా ఉంటే, ఇప్పుడు అమ్మ చెప్పింది ఆమెకి ఎంత నష్టపోయిందో, వాళ్ళ హస్బెండ్ పోయారు, వాళ్ళ సన్ పోయినారు, ఒక అబ్బాయి almost is become orphan like, sister పెళ్ళి అయిపోయి వేరే దగ్గర ఉంది. అది ఎంత బాధాకరమైనటువంటి విషయం. కేవలం కొంచెం కేర్ తీసుకుంటే, కొంచెం మీరు చేసే పనిలో కొంచెం హెల్మెట్ పెట్టుకోవడం కానీ, కేర్ఫుల్గా ఉండడం కానీ, రాంగ్ సైడ్ డ్రైవింగ్ లేకపోవడం కానీ, ఆల్కహాల్ కన్జంప్షన్ తో ఉంటూ వెహికల్ నడిపించకుండా ఉండడం కానీ, ఇటువంటి చిన్న చిన్నవి సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, ఇట్లా చిన్న చిన్న ఇనిషియేటివ్స్ చేస్తే మీరు మీ ప్రాణాలు కాపాడుకోవడంతో పాటు వేరే వాళ్ళ ప్రాణాలు హాని జరిగేదానికి మీరు నివారించగలుగుతారు. ఎందుకంటే మీకు First World War, Second World వార్లో మొత్తం ఎంతమంది చనిపోయారు? ఒక 1 బిలియన్ పీపుల్ వరకు చనిపోయారు. But if you take First World War, Second World War తర్వాత ఇప్పుడు వరకు జరిగిన దాంట్లో చూస్తే 1.2 బిలియన్ పీపుల్ చనిపోయారు. సో ఇంతమంది, ఇది ఒక వరల్డ్ వార్, ఇది ఒక థర్డ్ వరల్డ్ వార్ అనమాట. ఇది ఇంతమంది రోడ్ల మీద చనిపోతున్నారు. ఎంతైతే రెండు ప్రపంచ యుద్ధాలు ఎంతమంది చనిపోయినారో అంతకన్నా ఎక్కువ మంది ఈ రోడ్ యాక్సిడెంట్ చనిపోతున్నారు. అది చిన్న నిర్లక్ష్యం వలన జరుగుతుంది ఇదంతా. ఇది మనము అరికట్టాల్సిన అవసరం ఉంది. ఈ ఒక్క రోజు లేకుంటే ఈ వన్ మంత్ మనం ఇటువంటి రోడ్ యాక్సిడెంట్స్ పైన అవగాహన తీసుకొస్తే సరిపోదు. కంటిన్యూస్గా should be your mind when you ride a bike. చాలామంది పిల్లల్ని మేము చూస్తుంటాము, వెహికల్ వెళ్ళేటప్పుడు అబ్జర్వ్ చేస్తుంటాము. చాలామంది మీరంతా అంటే లైక్ చాలా రెక్లెస్గా ఉంటారు. యూత్ ఉన్నప్పుడు అలా ఉంటారు, but you can't take that life risk by doing that. Young ఉన్నప్పుడు అట్లా నడుస్తుంటుంది, కానీ ప్రమాదం అనేది అందరికీ సమానంగా ఉంటుంది. కాబట్టి విలువైన ప్రాణాలు రోడ్ల పైన పోగొట్టుకోవద్దు. ఎందుకంటే మీకు entire diseases in the country, ఎన్ని రకరకాల జబ్బులతో చనిపోతారు కదా, ఏదో whatever the reason they die, lot of diseases. అవన్నీ ఎంతమంది చనిపోతున్నారో అంతకన్నా ఎక్కువ మంది రోడ్ యాక్సిడెంట్ చనిపోతున్నారు ఎవ్రీ ఇయర్లో. ఒక కమిషనరేట్లో సరే, ఎక్కడైనా సరే, ఒక యూనిట్లో మర్డర్ కేసెస్లో, అంటే హత్య కేసులో ఎంతమంది చనిపోతున్నారో అంతకన్నా ఎక్కువ మంది రోడ్ యాక్సిడెంట్ చనిపోతున్నారు. అంటే ఇది ఒక అతను ఒక వెపన్ వాడవచ్చు, బట్ this road యాక్సిడెంట్లో ఒక వెహికల్, మీరు నడిపించే వెహికల్ ఒక ఒక ఆయుధం అవుతుంది వేరే వాళ్ళ ప్రాణాలు తీసుకోవడానికి. హక్కు మీకుందా? ఎవరికి లేదు హక్కు. అటువంటి మీరు కొంచెం శ్రద్ధ వహిస్తే వేరే వాళ్ళ ప్రాణాలు కాపాడే వాళ్ళు అవుతారు మీరు. Because భగవంతుడే ఇస్తాడు ప్రాణాలని, కానీ ప్రాణాలు తీసేది మీరు భగవంతుడి కంటే ఎక్కువ లెవెల్కి, నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతున్నారు ప్రాణాలు తీయడం మూలంగా. సో నేను మీ అందరికీ కోరుకునేది ఏంటంటే, ఇవన్నీ ఫ్యాక్ట్స్ మీ మైండ్లో లేకుండా ఉంటే you will not take things very seriously. ఇప్పుడు అందుకోసమే వీళ్ళ అమ్మ వాళ్ళు రమ్మని మాట్లాడమని చెప్పాను. సో that మీరు ఊరికే చెప్పేస్తే you don't believe it, సరేదో ప్రోగ్రాంలో పెట్టారని. అది కాదు, మీకు తెలవాలి. మీరు వెళ్ళి ఇంకొక 10 మంది చెప్పాలి, ఇటువంటి జరుగుతున్నాయి, మనం కేర్ఫుల్గా ఉండాలి. Small initiative will save your life. Smallest small initiative will save your life. So సరే, ఇది ప్రాణాలు పోతున్నాయి, కంట్రీ గ్రోత్ కూడా దెబ్బ అవుతుంది దీంతో. 2004లో WHO, world health organisation ఒక సర్వే కండక్ట్ చేసింది. ఒక సర్వే కండక్ట్ చేసినప్పుడు ఏం చేస్తారంటే ఒక బేస్ ఇయర్ తీసుకుంటారు. You study impact on economy.
ఓం గం గణపతి గజముఖ సురగణ గణనాయక సుజ్ఞాననిధే. ఓం గం గణపతి గజముఖ సురగణ గణనాయక సుజ్ఞాననిధే. ఓం గం గణపతి గజముఖ సురగణ గణనాయక సుజ్ఞాననిధే. ఓం గం గణపతి గజముఖ సురగణ గణనాయక సుజ్ఞాననిధే.
సో ఇది లైఫ్ లాంగ్ మీరు భద్రంగా దాచుకోవాల్సిన ఫోటో ఇది. అందరూ వచ్చారు, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా ఒకసారి గట్టిగా. ఏ అమితాబ్ బచ్చనో.
మంది పాదచారులు, బైక్ పై వెళ్లే వారే ఉంటున్నారు. రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి ప్రధాన కారణాలు పెద్ద పెద్ద వాహనాలు, ట్రక్కులు సరిగా పార్క్ చేయకపోవడం, అతివేగం, సెల్ ఫోన్ డ్రైవింగ్, మద్యం సేవించి వాహనాలు నడపడం, డ్రైవర్లు క్రమశిక్షణ లేకుండా అజాగ్రత్తగా డ్రైవింగ్ చేయడం వల్లే ప్రమాదాలు జరిగినట్లు తెలుస్తున్నది. రోడ్డుపై వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం వల్లే అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. సీట్ బెల్ట్లను ఉపయోగించకపోవడం, హెల్మెట్ ధరించకపోవడం కారణంగా ప్రమాదానికి గురవగానే చనిపోతున్నారు. ఇందులో 60% మంది బాధితులు 18 నుంచి 34 ఏళ్ల మధ్య వయసు వారే ఉంటున్నారు. రోడ్డు ప్రమాదాలు తగ్గించాలంటే ప్రజల్లో మార్పు రావాలి. ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. ప్రతి పౌరుడు సామాజిక బాధ్యతగా భావించి రోడ్డు ప్రమాదాల నివారణకై నడుం బిగించి ముందుకు సాగుదాం. రోడ్డు ప్రమాదాలు లేని రాష్ట్రంగా నిలుపుదాం. సదా మీ సేవలో రాచకొండ పోలీస్.